Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అన్ని ధరల గురించి మాట్లాడుకుందాం. స్టాక్ ఎంత వచ్చింది, రేట్లు ఎంత పడ్డాయి, కనిష్ట ధర, తక్కువ ధర, మధ్యస్థ ధర, అలాగే గరిష్ట ధర, ఎక్కువ ధర, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వేరుశనగలో ఆరు వందల ఎనిమిది క్వింటాలు అయితే వచ్చింది. సిక్స్ not eight quintals అయితే వచ్చింది. కనిష్ట ధర ఐదు వేల మూడు వందల ఏడు రూపాయలు, five thousand three hundred seven rupees. మధ్యస్థ ధర ఏడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు, seven thousand eight hundred nineteen rupees. గరిష్ట ధర వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, nine thousand six hundred sixty nine rupees అయితే వేరుశనగలు కొనుగోలు చేస్తున్నారు. నిన్నటి మీద మార్కెట్ కొంచెం స్లోగా ఉంది వేరుశనగలకి. ఇంకా ఆముదాలు వచ్చేసి రెండు వందల ఎనభై ఏడు క్వింటాలు అయితే వచ్చింది, two hundred eighty seven quintals. కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల పంతొమ్మిది రూపాయలకైతే కొనుగోలు చేస్తున్నారు ఆముదాలు. ఇంకా వాము వచ్చేసి పదిహేడు వందల క్వింటాలు అయితే రావటం జరిగింది. పదిహేడు వందల ఒక కింటా అయితే వచ్చింది. కనిష్ట ధర రెండు వేల ఇరవై రెండు రూపాయలు, two thousand twenty two rupees. అలాగే మధ్యస్థ ధర ఇరవై వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, twenty thousand six hundred ninety nine rupees. ఇంకా గరిష్ట ధర చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు, twenty eight thousand eight hundred eighty eight రూపీస్కి అయితే వాము కొనుగోలు చేస్తున్నారు. ఇంకా వాము పొట్టు వచ్చేసి ఎనభై ఆరు క్వింటాలు రావటం జరిగింది. కనిష్ట ధర పదకొండు వందల పదకొండు రూపాయలు, అలాగే మధ్యస్థ ధర పదహారు వందల ఇరవై రెండు రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే కొనుగోలు చేస్తున్నారు వాము పొట్టు. ఇంకా మొక్కజొన్నల విషయానికి వస్తే మొక్కజొన్నలు ముప్పై తొమ్మిది క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర పదహారు వందల పది రూపాయలు, మధ్యస్థ ధర పదహారు వందల పద్దెనిమిది రూపాయలు, గరిష్ట ధర పదహారు వందల పద్దెనిమిది రూపాయలకి అయితే మొక్కజొన్న కందు మొక్కజొన్న ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంకా తర్వాత కందుల విషయానికి వస్తే ఈరోజు కందులు పంతొమ్మిది వందల ఇరవై మూడు క్వింటాలు అయితే వచ్చింది. Nineteen hundred twenty three quintals అయితే వచ్చింది. కనిష్ట ధర రెండు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు, two thousand six hundred nine rupees. మధ్యస్థ ధర ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, seven thousand six hundred sixty nine rupees. గరిష్ట ధర చూసుకుంటే ఒక కింటా ఏడు వేల ఏడు వందల తొంభై మూడు రూపాయలు, seven thousand seven hundred ninety three రూపీస్కి అయితే కందులు కొనుగోలు చేస్తున్నారు ఒక కింటా. తర్వాత కందులు వడకలు వచ్చేసి రెండు వందల తొంభై మూడు క్వింటాలు అయితే వచ్చింది, two hundred ninety three quintals. కనిష్ట ధర పదిహేను వందల అరవై తొమ్మిది రూపాయలు, fifteen hundred sixty nine rupees. మధ్యస్థ ధర మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర నాలుగు వేల నూట అరవై రూపాయలు, four thousand one hundred sixty six రూపీస్కి అయితే గరిష్ట ధరలు పలుకుతున్నాయి కందులు వడకలు. ఇంకా శనగల విషయానికి వస్తే శనగలు ఏడు వందల పద్దెనిమిది క్వింటాలు రావటం జరిగింది. సెవెన్ హండ్రెడ్ ఎయిటీన్ క్వింటాల్స్ అయితే వచ్చింది. కనిష్ట ధర నాలుగు వేల పది రూపాయలు, మధ్యస్థ ధర ఐదు వేల నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇంకా ఉల్లిగడ్డలు వచ్చేసి నాలుగు వందల యాభై క్వింటాలు అయితే రావటం జరిగింది. కనిష్ట ధర ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు, మధ్యస్థ ధర పన్నెండు వందల ముప్పై ఏడు రూపాయలు, గరిష్ట ధర పద్నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలుగా అయితే ఉల్లిగడ్డలు కొనుగోలు చేస్తున్నారు. తర్వాత మిర్చి తేజ తేజ రకం వచ్చేసి రెండు వందల ముప్పై ఎనిమిది క్వింటాలు అయితే వచ్చింది. Two hundred thirty eight quintals. కనిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు, మధ్యస్థ ధర పదహారు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయకైతే కొనుగోలు చేస్తున్నారు మిర్చి తేజ టాప్ ధర. ఇంకా మిర్చి తాలు వచ్చేసి ఎనభై ఎనిమిది క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, four thousand five hundred fifty five rupees. మధ్యస్థ ధర పన్నెండు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, twelve thousand eighty nine rupees. గరిష్ట ధర పంతొమ్మిది వేల నూట ఇరవై రూపాయలు, nineteen thousand one twenty rupees అయితే గరిష్ట ధర పలుకుతున్నాయి. తర్వాత మిర్చి ఫైవ్ పద్నాలుగు క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర ఇరవై ఒక్క వెయ్యి వన్ రూపీసు, అంటే ఇరవై ఒక్క వేల నూట ఒక్క రూపాయి కొనుగోలు చేశారు. మధ్యస్థ ధర ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై రెండు రూపాయలు, గరిష్ట ధర ఇరవై నాలుగు వేల ఇరవై తొమ్మిది రూపాయలు, twenty four thousand twenty nine రూపీస్కి అయితే మిర్చి ఫైవ్లో టాప్ ధరలు పలుకుతున్నాయి. తర్వాత మిర్చి త్రీ ఫోర్ వన్ వచ్చేసి తొమ్మిది క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర పదహారు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, మధ్యస్థ ధర పదహారు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై నాలుగు వేల నూట ఒక్క రూపాయికి అయితే కొనుగోలు చేస్తున్నారు. Twenty four thousand one hundred one rupees అయితే కొనుగోలు జరుగుతున్నాయి మిర్చి త్రీ ఫోర్ వన్లో. మిర్చి బాడిగ వచ్చేసి ము పదకొండు క్వింటాలు అయితే రావటం జరిగింది. కనిష్ట ధర ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, twenty four thousand two hundred sixty nine rupees. మధ్యస్థ ధర ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, twenty four thousand six two hundred sixty nine rupees. అలాగే గరిష్ట ధర చూసుకుంటే ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలకైతే కొనుగోలు చేశారు. Twenty six thousand six hundred sixty nine రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు మిర్చి బాడిగా. ఇంకా అలాగే మిర్చి దేవునూరు డిలక్స్ వచ్చేసి ముప్పై ఆరు క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర పదివేల తొంభై తొమ్మిది రూపాయలు, ten thousand ninety nine rupees. అలాగే మధ్యస్థ ధర ఇరవై రెండు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు, twenty two thousand four hundred nine rupees. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది రూపాయలకైతే కొనుగోలు చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ థౌజండ్ నైన్ రూపీస్కి అయితే కొనుగోలు జరుగుతున్నాయి మిర్చి దేవునూరు డిలక్స్.
అలాగే మిర్చి ఆర్మూర్ వచ్చేసి ఇరవై క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర పదహారు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు, sixteen thousand two hundred nine rupees. మధ్యస్థ ధర పదహారు వేల రెండు పదహారు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు, sixteen thousand two nought nine rupees. అలాగే గరిష్ట ధర, టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, eighteen thousand two hundred twenty nine రూపీస్కి అయితే మిర్చి ఆరుమూరు అయితే ప- పలుకుతుంది. అలాగే మిర్చి సూపర్ టెన్ వచ్చేసి అరవై మూడు క్వింటాలు రావటం జరిగింది. కనిష్ట ధర నాలుగు వేల నూట పదకొండు రూపాయలు, four thousand one hundred eleven rupees. మధ్యస్థ ధర పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు, sixteen thousand eight hundred nine rupees. అలాగే గరిష్ట ధర ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయి, twenty three thousand six hundred sixty one రూపీస్కి అయితే సూపర్ టెన్లో వెరైటీలు పలుకుతున్నాయి. ఇంకా కూరల విషయానికి వస్తే కూరలు ఒక కింటా వచ్చింది. కనిష్ట ధర, మధ్యస్థ ధర, అలాగే గరిష్ట ధర ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, sorry, two thousand two hundred fifty rupees, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు కూరలు. ఇంకా మినుములు తొంభై ఎనిమిది క్వింటాలు రావటం జరిగింది, నైంటీ ఎయిట్ క్వింటాల్స్. కనిష్ట ధర ఆరు వేల తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఆ, మినుములు ఒక కింటా కొనుగోలు చేస్తున్నారు. ఇంకా సజ్జల విషయానికి వస్తే సజ్జలు పదకొండు క్వింటాలు అయితే రావటం జరిగింది. కనిష్ట ధర రెండు వేల వన్ హండ్రెడ్ రెండు వేల వంద రూపాయలకి అయితే కొనుగోలు చేశారు, two thousand one hundred one rupees. మధ్యస్థ ధర రెండు రెండు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు, two thousand two hundred nineteen rupees. గరిష్ట ధర రెండు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు. Thank you.